Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. So hair fall కి హెయిర్ లాస్ కి చాలా కారణాలు ఉన్నాయండి. చాలా మంది PCOS అనే కాదు, అబ్బాయిలు మన క్లినిక్ వచ్చినా లేదు అని అంటే వన్స్ 30-40 హిట్ అయిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ఫైబ్రాయిడ్స్ కి కానీ మిగతా వాటికి ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా hair fall అవుతుంది అనేది it is a very common complaint. Hair fall ఉత్తి PCOS లోనే అవ్వదండి, చాలా చాలా డిఫరెంట్ డిసీజెస్ లో కూడా అవుతుంది. ఏంటేంటి, ఒకటి హెరిడిటరీ హెయిర్ లాస్, అంటే అమ్మకి కానీ నాన్నకి కానీ తాతలకి కానీ ముత్తాతలకి కానీ లేదంటే మీ ఫ్యామిలీ ట్రీలో ఎవరికైనా hair fall or hair loss issue ఉన్నా, తొందరగా గ్రేయింగ్ ఉన్నా మీకు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మీరు దాన్ని స్ట్రెస్ తోని లైఫ్ స్టైల్ తోని ట్రిగర్ చేస్తే ఇంకా తొందర ఏజ్ లో అంటే చిన్న ఏజ్ లో వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. Next sudden weight loss ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయిందండి. అంటే ఒక నెలలోనే 10 కేజీలు లాస్ అయిపోయాం, ఫ్యాట్ ఫ్లష్ డైట్ చేసేసాము, 7 kgs loss అయిపోయాము, 8 kgs loss అయిపోయాము, ఒక 6 months లో 30 to 40 kgs loss అయిపోయాము అని. లాస్ అయినప్పుడు తెలీదండి, అది 1 year 1.5 year తర్వాత బాడీలో మైక్రో న్యూట్రియంట్స్ దెబ్బతిని, అంటే ఆ కంటెంట్ ఆఫ్ సెలీనియం కానీ జింక్ కానీ హెల్దీ ఫ్యాట్స్ కానీ కంప్లీట్ గా షట్ డౌన్ అయిపోయినప్పుడు ఆర్ కంప్లీట్ గా తక్కువ అయిపోయినప్పుడు hair fall విపరీతం అయిపోతుంది and you cannot stop it అనమాట. సివియర్ hair thinning అయిపోతుంది. సో సడన్ వెయిట్ లాస్ ఎప్పుడు అడ్వైజబుల్ కాదు. ఎప్పుడైనా weight loss according to government guidelines ఏంటి అని అంటే 2.5 to 3 kgs, 2 to 3 kgs per month హెల్దీగా వెయిట్ లాస్ అవ్వడం is something which is very advisable అండి, అది గుర్తుపెట్టుకోండి. హార్మోనల్ చేంజెస్ గుర్తుపెట్టుకోండి. సడన్ వెయిట్ లాస్ ఉన్న వాళ్ళలో హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ కూడా ఎక్కువ అవుతాయి. అండ్ నార్మల్ గా hormonal fluctuations like PCOD, PCOS ఉన్న వాళ్ళలో కూడా hair fall ఉండే ఛాన్స్ ఉంటుంది. థైరాయిడ్, హైపోథైరాయిడిజం కానీ హైపర్ థైరాయిడిజం కానీ హషిమోటోస్ థైరాయిడైటిస్ కానీ గ్రేవ్స్ డిసీజ్ కానీ లేదు అని అంటే ఆటో ఇమ్యూన్ థైరాయిడైటిస్ కానీ ఇట్లాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా కూడా hair fall అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఆటో ఇమ్యూన్ డిసీజెస్, మన బాడీ స్ట్రెస్ లో ఉన్నప్పుడు తనను తానే స్టార్ట్ హార్మింగ్ అండి. సో అలాంటి వాటిని ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని అంటాము. ఇలాంటి కండిషన్స్ లో కూడా hair fall అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Infections, especially post infections, especially post viral infections, Covid తర్వాత, డెంగ్యూ తర్వాత, చాలా మందికి టైఫాయిడ్ తర్వాత, కొన్ని బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ లో, వైరల్ ఇన్ఫెక్షన్స్ లో ఏమవుతుందంటే హై ఫీవర్ వచ్చి తగ్గిపోయిన తర్వాత 1 or 2 months తర్వాత సివియర్ హెయిర్ షెడ్డింగ్ అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఇట్లాంటి కండిషన్స్ లో కూడా మనకి hair fall అనేది అక్యూట్ hair fall అని అంటాం, ఆర్ అక్యూట్ ఫీవర్ తర్వాత hair fall అని అంటాం, which is also very common అండి. అది నాకు ఫీవర్ తగ్గిపోయింది కదా ఇప్పుడు నాకు లేదు అని అనుకుంటారు కొంతమంది. వాళ్ళు వాడిన యాంటీబయాటిక్స్ కి కానీ లేకపోతే హై ఫీవర్ వచ్చి తగ్గినప్పుడు కూడా మనకి బాడీలో ఈ hair fall అనేది కామన్ గా కనిపిస్తుంది. ఇది కాకుండా క్యాన్సర్ కి ట్రీట్మెంట్స్ తీసుకుంటున్న వాళ్ళల్లో కామన్ గా hair fall అనేది కనిపిస్తుంది. అండ్ then కొన్ని సర్టన్ మెడికేషన్స్ లో కూడా మనకి hair fall అనేది యాజ్ సైడ్ ఎఫెక్ట్ లాగా కనిపిస్తుంది అనమాట. అండ్ then stress ఎక్కువ పడిన వాళ్ళలో, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళలో, మంచిగా డైట్ తీసుకొని వాళ్ళలో, ఏజ్ పెరుగుతున్న వాళ్ళలో, తర్వాత scalp conditions like psoriasis, eczema, dandruff ఇలాంటి స్కాల్ప్ కండిషన్స్ ఉన్న వాళ్ళందరిలో కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో హెయిర్ ఫాల్ అనేది ఈ కాజ్ వల్లే అవుతుందని చెప్పలేము. ఒక్కొక్కసారి it can be more than 3 or 4 causes అండి. అంటే 4-5 కాజెస్ కలిపి హెయిర్ ఫాల్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి సింగిల్ కాజ్ వల్ల హెయిర్ ఫాల్ అవ్వచ్చు. సో మీరు కనుక హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతుంటే ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు టిక్ చేసుకోండి ఏ హెయిర్ ఫాల్ వల్ల, ఏ విషయాల వల్ల నాకు హెయిర్ ఫాల్ అవుతుండొచ్చు అనేది, అండ్ దానికి తగిన మెజర్స్ తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా మటుకు తగ్గించవచ్చు. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అనుకుంటే ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఆన్లైన్ లో కూడా audio consultation option or video consultation option ద్వారా మీరు డాక్టర్ కన్సల్టేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that globally మీరు ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీకు రీచ్ అయ్యే టైం పీరియడ్ అండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ suffer అవుతున్నట్లయితే ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒక్కసారి మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ ఆన్ గా పాటిస్తాం. ఫస్ట్ వన్ వచ్చేసి మన దగ్గర already female reproductive organ diseases suffer అవుతున్న వాళ్ళు అంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, దాని తర్వాత PCOD, PCOS, bulky uterus, fibroids ఇలాంటి కండిషన్స్ మనకి మంచి అంటే హై సక్సెస్ రేట్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు క్లియర్ గా మీ ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్ అంటే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, లేదు అని అంటే ఎట్లాంటి క్వశ్చన్స్ are భయాలు ఉన్నా అవన్నిటిని కూడా మేము మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది అనమాట. If you want choose cure, if you want choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.